నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. విద్యార్థి దశలో పాఠ్యపుస్తకాల్లో మతతత్వ ధోరణులు ఓ పథకం ప్రకారం చాప కింద నీరులా జొప్పిస్తున్నారని జీవశాస్త్ర ఆచార్యులు, కవి, రచయిత, జాతీయ పురస్కార గ్రహీత డాక్టర్ దేవరాజు మహారాజు ఆందోళన వ్యక్తం చేశారు. మతతత్వ పోకడలపై పౌర సమాజంలో ఆలోచన చేయాలి అని, వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహించాలి అని ఆయన కోరారు. బోడేపూడి విజ్ఞాన కేంద్రం BVK 20వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రూపొందించిన సావనీర్ను ఖమ్మం మంచికంటి భవనంలో దేవరాజు ఆవిష్కరించారు. అనంతరం బోడేపూడి స్మారక ఉపన్యాసం చేశారు. CPIM కేంద్ర కార్యవర్గ సభ్యులు, BVK trust అధ్యక్షులు తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ 20 ఏళ్లుగా BVK చేపడుతున్న కార్యకలాపాలను వివరించారు. కార్యక్రమానికి ముందు బోడేపూడి వెంకటేశ్వరరావు చిత్రపటానికి నాయకులు పూలు జల్లి ఘన నివాళి అర్పించారు. సభకు BVK trust ప్రధాన బాధ్యులు శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో BVK ప్రధాన కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు, పోతినేని సుదర్శన్ రావు, ఎం సాయిబాబు, రాజారావు, రామారావు, శ్రీనివాసరావు, బుగ్గవీటి సరళ, డాక్టర్ భారవి తదితరులు పాల్గొన్నారు.
మంచికంటి భవన్ నాన్న.
అందువల్ల అట్లాంటి తెలియకూడదు. మీరు ఎంత తొక్కి పెడితే అంత పైకి లేస్తాయి. మీరు విత్తు ఉందనుకోండి, ఆ విత్తును తీసుకుపోయి భూమిలో తొక్కి పెట్టండి, మీరు వేస్తుంది, చెట్టు అవుతుంది, మొక్క అవుతుంది, ముందు చెట్టు అవుతుంది, తర్వాత మహావృక్షం అవుతుంది. ఆ విషయం ఈ బుద్ధిహీనులకు తెలియట్లేదు. అంటే రేషనల్గా ఆలోచించే అంశాలు ఎక్కడెక్కడ ఉంటే వాటన్నిటి అది మాట్లాడండి. అయితే ఈ పవిత్ర భౌగోళిక శాస్త్రము ఏమిటి వీడు చెప్పాడు అని లోతులోకి లోపలికి పోయి చూస్తే ఏముంది అంటే, అందులో హిందూ పిలిగ్రిమేజ్ కుంభమేళా గురించి పాఠం, హిందూ తీర్థయాత్రా స్థలాల గురించి పాఠం, హిందూ క్యాలెండర్ గురించి పాఠం, విక్రమ్ సంపద అని ఒకటి పెట్టారు. For your kind information, there is no Hindu calendar. మీరు మనం అందరం వాడుతున్నది చైత్రం, వైశాఖం అని వాడేది హిందూ క్యాలెండర్ కానే కాదు, అది బౌద్ధ క్యాలెండర్. గురించి తీసేశారు. అసలు నక్సలిజం ఎందుకు వచ్చింది, వాళ్ళ స్ట్రగుల్ ఏమిటి, వాళ్ళ ఉద్దేశాలు ఏమిటి తెలుసుకుంటే తప్పే. కొన్ని చెడ్డ పనులు ఉంటే ఉండొచ్చు, కానీ వాడి మంచి పనులు కూడా మనం స్వీకరించాలి కదా. సరే, బ్రిటిష్ పక్కన పెట్టండి, మొఘలులు దేశద్రోహులు ఎట్లయ్యారు? వాళ్ళు చెప్తారు సిలబస్ మార్చినప్పుడు మొఘలులట దేశద్రోహులు, దోపిడీదారులు.
మరి హిందూ రాజులు కూడా వచ్చారు కదా, తండ్రులను అన్నదమ్ముల్ని చంపి రాజ్యాధికారం కోసము వచ్చిన వాళ్ళు హిందూ రాజుల్లో కూడా ఉన్నారు. మీరు చరిత్రలో అశోక the great, తర్వాత అశోక the great అయ్యాడు. మొట్టమొదలు ఆయన అక్బర్ the great. Akbar అనేది అర్థం చాలా మందికి తెలుసో తెలియదో నాకు తెలియదు. అక్బర్ అంటే సాటి లేనివాడు, గ్రేట్ అని అర్థము.
నిరంతరం వారు రచించి పంపేటటువంటి వ్యాసాల ద్వారా అభ్యుదయ, ప్రజాస్వామిక, లౌకిక, శాస్త్ర, సాంకేతిక అన్ని అంశాలలో ఆ చైతన్యాన్ని వాటి అధ్యయనం ద్వారా నవతెలంగాణ పాఠకులు పొందుతూ ఉన్నారు. మహారాజు గారి గురించి ఒక అనుమానం, అంటే నాకు ఎప్పుడు.
ఇక్కడ కొంత దోపిడీ చేసి, ఇక్కడ బానిసలుగా భారతీయుల్ని బానిసలు చేసి కొంత అరాచకాలు సృష్టించారు నిజమే. కానీ వాళ్ళు చేసిన మంచి పనులు కూడా మనం మర్చిపోకూడదు. ఇది బేటీ పడావ్ బేటీ బచావ్ జరుగుతుందా? దేశవ్యాప్తంగా ఎందుకు మహిళలు ఇంత అధ్వాన్నంగా నొక్కేయబడుతున్నారు, ఎంత హీనంగా ట్రీట్ చేయబడుతున్నారు, అసలు మానవ హక్కులు కూడా లేకుండా ఎందుకు అట్లా చేస్తున్నారు? మీరు ఆశ్చర్యపోతారు. సిబిఎస్ఈ సిలబస్లో పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ప్రాంతంలో ఉన్న సిబిఎస్ టెక్స్ట్ బుక్లో ఒక విషయం ఉంది. ఏమిటంటే, ఈ నిరుద్యోగ సమస్యకు ప్రధాన కారణం మహిళలు. నిరుద్యోగ సమస్యకు మహిళలు ఎట్లా కారణం అని మనం అనుకుంటాం. ఎందుకు అంటే అన్నిట్లో వాళ్ళు ముందుకు రావటం వల్ల కాంపిటీషన్ పెరిగి ఉద్యోగాలు తగ్గిపోయినాయి. అరే నాయన, పురుషులైనా మహిళలైనా పౌరులు, వాళ్ళ యొక్క ఆహార భద్రత, ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత, విద్యా భద్రత ఇవన్నీ చూడాల్సింది గవర్నమెంట్ వాళ్ళు. ముస్లింలు, మన ముస్లింలు మహిళలు ముందుకు రావటం వల్ల ఉద్యోగ సమస్య, నిరుద్యోగ సమస్య వచ్చింది అని చెప్పటం ఏమైనా అర్థం ఉందా? లక్షణం మనిషి బతుకున్నాడంటే ప్రశ్న బతుకుండాలి, వాడి మెదడు వివేచన చైతన్యవంతంగా ఉండాలి. ఉంచుకోవాలి, మనం ఉంచుకోవాలి, మన చుట్టూ మిగతా వాళ్ళని కూడా ఉంచుకోవాలి. బుద్ధుడు ఒక్క మాట చెప్పాడు, ఆహారం అందించటం, ఉద్యోగాలు కల్పించటం, ఆరోగ్య భద్రత కల్పించటం ప్రభుత్వాల విధి, చేయాలి. అది ఎప్పుడు దేనికి? అది ఈ సమాజం బాగుండటానికి మాత్రమే. విద్య వీటన్నిటికీ భిన్నమైంది. మీరు విద్యను చెడగొడితే ఈ సమాజం కాదు, రాబోయే కొన్ని వందల తరాలు మూర్ఖపు తరాలు తయారవుతాయి. పుట్టడం, ఆరోగ్యంగా ఉండటం లాభం కాదు, వివేకవంతమైన పౌరులుగా ఎదగటం కావాలి. ఈ అవకాశం ఇచ్చిన ఈ ట్రస్ట్, ఈ భవన్, నా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఓపికగా విన్న మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.